Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి లెనిన్ కాటన్ డిజిటల్ శారీస్ అండి. లెనిన్, డోలా అన్నీ ఉంటాయండి, కానీ అన్నీ డిజిటల్ శారీస్ అండి. ఇది చూడండి, పైన కింద కూడా సేమ్ బార్డర్స్ వచ్చినాయి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. సూపర్గా ఉందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. చాలా బాగున్నాయండి శారీస్. ప్యూర్ లెనిన్ అండి. లెనిన్ కూడా ఇదైతే ప్యూర్ లెనిన్. క్లాత్ చూడండి ఎంత బాగుందో, అసలు ప్యూర్ లెనిన్ అండి, చాలా బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. ఇందులో ఇది మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో డోలా వస్తుంది, లెనిన్ వస్తాయి. ఒకసారి చూపిస్తానండి. నెక్స్ట్ ఇది డిజిటల్ ప్రింట్ శారీ అండి. ఇది బాగుందండి. మీకు ఏదైనా డిజిటల్ ప్రింట్ ఒరిజినల్ శారీ అని తెలియాలంటే వెనకాల ఇలా వైట్గా వస్తుందండి. నాకు మొన్న ఎవరో చెప్పారు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. అయితే ఇది చూడండి, మిస్ప్రింట్ వచ్చింది. అందువల్ల ఈ శారీస్ తక్కువగా రావడం, అంటే ఇప్పుడు దీనికి కనిపించింది, అన్నీ రావు. ఇది బ్లౌజ్ అండి, నాకు తెలిసి బ్లౌజా పళ్ళ చూస్తా, అది పళ్ళు అండి.
పళ్ళు మేడం గారు, ఇది బ్లౌజ్.
ఇక బ్లౌజ్ వచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. శారీ అయితే సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఇది కూడా లెనిన్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళుకొచ్చి టజిల్స్ ఇచ్చాడండి, ఇలా టజిల్స్ ఇచ్చాడు. పళ్ళు ఇది వచ్చిందండి. నెక్స్ట్ ఇది లెనినేనండి. ఆఫీస్ పర్పస్కి చాలా బాగుంటాయండి, చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఉంటుంది అక్కడ,
మడ తిప్పాలేమో మేడం గారు.
బ్లౌజ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ లెనిన్. లెనిన్ కాటన్ శారీస్ ఇది వరకు 1000 పైన ఉండేవండి. ఇది ప్యూర్ లెనిన్ అండి, చాలా బాగున్నాయండి శారీస్. డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బాగుందండి శారీ. నెక్స్ట్ ఇది డోలా సిల్క్ అండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. ఇంత లోపలికి ఇచ్చాడు. ఇది బ్లౌజ్. శారీ అయితే క్లాత్ సూపర్గా ఉందండి. ప్యూర్ డోలా సిల్క్ అండి, ప్యూర్ డిజిటల్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. కలర్ కూడా బాగుందండి, కొద్దిగా బ్రైట్ కలర్. నెక్స్ట్ ఇందా ఫస్ట్ చూపించా కదా, ఇది కూడా కలర్ బాగుందండి. కాంబినేషను చాలా క్లాసీగా ఉంది. ఇది పళ్ళు
అది బ్లౌజ్ అనుకుంటా మేడం గారు.
చూద్దాం. ఇందా బ్లౌజు వేరే ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ నెమలి పింఛం కలర్ ఇచ్చాడండి. బ్లౌజు బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇవన్నీ ఆషాఢం ఆఫర్లో తక్కువగా వచ్చినాయండి. అన్నీ కొత్త స్టాకేనండి. నెక్స్ట్ ఇది కూడా డోలా సిల్క్ డిజిటల్ ప్రింట్. ఇది 650 అలా మేమే అమ్మామండి, కానీ ఇప్పుడు 399 అండి. ఇది కూడా ప్యూర్ లెనిన్ బాగుందండి. శారీ సూపర్గా ఉంది, క్లాత్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లూ ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు, బాగుందండి. ఇది కూడా ప్యూర్ లెనిన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. కింద వచ్చి ఇది షిమ్మర్ ఇచ్చాడండి, బాగుంది. డిజిటల్ ప్రింట్ చాలా క్లాసీ లుక్ ఉందండి. నెక్స్ట్ వచ్చి ఇది డోలా సిల్క్ అండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్, పట్టు బార్డర్ ఇచ్చాడండి. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. 399 అండి. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ లెనిన్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. నెక్స్ట్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి లోపల ఈ బ్లూ ఇచ్చాడండి, బాగుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 399 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అమ్మ ఇంకా.